శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. పద్నాలుగు వేల మంది రాక్షస యోధులు రామునిచే హతులైన విషయమును ఖరునకు తెలుపుచో శూర్పణఖ అతనిని ఆ రఘువరుని మీదకి రెచ్చగొట్టుట. సమస్త రాక్షసుల వినాశము కొరకే దాపురించినదా అన్నట్లు మరలా తన కడకు వచ్చి నేలపై పడి ఉన్న ఆ శూర్పణఖను చూసి ఆ ఖరుడు మిగులు క్రుద్ధుడై ఆమెతో స్పష్టముగా ఇట్లు పలికెను. ఓ శూర్పణఖ, వీరులు రక్తపానము చేసేవారు అయిన రాక్షస యోధులను నీ ప్రీతి కొరకే ఆదేశించి పంపినది ఇప్పుడే కదా, మరలా ఎందుకు ఏడ్చుచుంటివి? నేను పంపిన రాక్షసులు నాకు మిగిలిన విశ్వాసపాత్రులు, విధేయులు, అనుక్షణము నా హితమునే కోరుడువారు. ఎవరెంతగా దెబ్బతీసినను వారు సచ్చుడు వారు కారు, వారు నా మాటను జవదాటరు. ఇంకనూ ఏమి ముంచుకుని వచ్చినది? ఓ ప్రభు అని గగ్గోలు పెట్టుచో నేలపై పడి పామువలే మెలికలు తిరుగుచున్నావు. కారణమేమి? నేను నీకు అండగా ఉండగా దిక్కులేని దానివలే ఎందుకు ఏడ్చుచున్నావు? లెమ్ము, భయపడవద్దు, ఇంకా నిస్పృహను వీడుము. ఈ విధముగా పలుకుచో ఖరుడు ఓదార్పగా అసాధ్యురాలైన ఆ శూర్పణఖ కన్నీటిని తుడుచుకొని తన సోదరునితో ఇట్లు నుడివెను. సోదరా, ముక్కు చెవులు ఖండింపబడగా నెత్తుడి నెత్తుడితో తడిసి నీ అండ చేరితిని. నీవు ఆత్మీయతతో నన్ను ఓదార్చితివి. ఓ వీరా, నీవు కోపోద్రిక్తుడివై నాకు తృప్తి కూర్చుటకే రామలక్ష్మణులను చంపటకు పద్నాలుగు వేల మంది రాక్షస యోధులను పంపి ఉంటివి. వారు కుపితులై శూలములను ఖడ్గములను ధరించి శ్రీరాముని పైకి విజృంభించిరి. కానీ సమరమున శ్రీరాముడు వాడియైన తన బాణములచే వారి ఆయువు పట్టులను చీల్చి అందరినీ హతమార్చెను. అప్పుడు ఆ మహాబలశాలురు క్షణములో నేల కొరుగుటను శ్రీరాముని యుద్ధ పటిమను చూసి నేను భయముతో కంపించిపోయితిని. ఓ రాక్షసేశ్వర, నేను ఇప్పుడు మిగిలిన భీతితో దుఃఖమున మునిగి ఉన్నాను. ఎప్పుడు ఎటువంటి ఏ ప్రమాదము వచ్చి పడునో అని భయము నన్ను వెంటాడుచున్నది. అందువల్ల నేను మరలా నిన్ను శరణుజొచ్చితిని. విషాదమనడి మొసళ్లతో నిండినదియు అంతులేని భయమనడి తరంగ పరంపరలతో ఉప్పొంగుచున్నదియు అయినా అపారమగు శోకసాగరమున మునిగి ఉన్న నన్ను ఎలా రక్షింపగలవు? నీవు రక్షింపనచో నా గతి ఏమి? శ్రీరాముని ఎదుర్కొనుటకే అచ్చటికి నా వెంట వచ్చిన మాంసభక్షకులకు ఆ రాక్షసులందరూ ఆయన యొక్క శరములకు బలియే నేల కూరిరి. ఓ నిశాచర, నా మీదనో రాక్షసుల ఎడలో నీకు ఏమాత్రము దయ ఉన్నను? నీకు ఆ రాముని ఎదిరింపగల శక్తి సామర్థ్యములు ఉన్నచో దండకారణ్యమున నివసించు రాక్షసులను హతమార్చునట్టి ఆ రఘురాముని జయింపుము. నాకు పరమ శత్రువైన ఆ రాముని నీవు నేడే చంపకునచో నేను నీ ఎదుటనే నిస్సంకోచముగా ప్రాణములను పరిత్యజించుదును. వేల కొలది బలములు నీకు బాసటగా ఉన్నను నీవు యుద్ధమున మహాబలశాలి అయిన ఆ రాముని ముందు నిలువుజాలవని నా బుద్ధి తోచు నా బుద్ధికి తోచుచున్నది. నేను శూరుడును అని నీవు నిన్ను గూర్చి గొప్పలు చెప్పుకొనుచుంటివే గాని నిజముగా నీకు నీవు శూరుడివి కానే కావు. నీలో పరాక్రమం ఉన్నదనుట అసత్యము. ఏలనన మానవ మాత్రులైన రామలక్ష్మణులను సైతం హతమార్చుటకు నీకు శక్తి చాలకున్నది. ఓ నిశాచర సోదరా, నీకు నిజముగా శ్రీరాముని ఎదుర్కొనగల శక్తి సామర్థ్యములు ఉన్నచో దండకారణ్యవాసి అయిన అతనిని జయింపుము. లేనిచో నీవు మన రాక్షస జాతికే కళంకము తెచ్చినవాడు వగుదువు.
ఒక మానవ మాత్రుని కూడా ఎదుర్కొనగల పరాక్రమములు లేని నీకు ఈ దండకారణ్యమున నివసించు అర్హత ఎక్కడిది? కనుక వెంటనే నీ ఆత్మీయులతో సహా ఈ జనస్థానమును వీడి వెళ్ళిపొమ్ము. సోదర, శ్రీరాముని ప్రతాపముచే నీవు పరాభవము పాలై త్వరలోనే నశింపగలవు. దశరథ మహారాజు కుమారుడైన రాముడు మిగులు పరాక్రమశాలి సుమా. అంతేకాదు, అతని సోదరుడైన లక్ష్మణుడు కూడా తిరుగులేని శక్తి సామర్థ్యములు గలవాడు. నా ముక్కు చెవులను కోసినవాడు అతడే. లావైన పొట్టగల శూర్పణఖ ఈ విధముగా పలు రీతుల వినిపించుచో సోదరుడు ఖరుని సమీపమున దుఃఖార్తయై లబలబ మొత్తుకొనుచో గుండెలు బాదుకొనుచో కొంత తడవునకు సమ్మసిల్లెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు ఇరవై ఒకటవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై రెండవ సర్గ. పద్నాలుగు వేల మంది రాక్షస యోధుల తోడను దూషణుని తోడను కూడి ఖరుడు యుద్ధమునకు బయలుదేరుట. రాక్షసులందరి సమక్షమున శూర్పణఖ శూరుడైన ఖరుని ఈ విధముగా అవమానింపగా వెంటనే అతడు ఉగ్రుడై ఆమెతో ఇట్లు తీవ్ర వచనములను పలికెను. ఓ సోదరి, నీకు జరిగిన ఈ తీరని అవమానము కారణముగా నాలో క్రోధము పెల్లుబుకుచున్నది. అది పర్వదినములలో సముద్రమునందు ఉవ్వెత్తుగా లేచిన తరంగముల వలె ఆపరానిదై ఉన్నది. రాముడు మానవ మాత్రుడు, పైగా అల్పాయుష్కుడు. నా పరాక్రమమునందు అతడు ఒక లెక్క. తాను చేసిన దుష్కర్మల ఫలితముగా అతడు నేడు ప్రాణములను కోల్పోవడం తథ్యము. నేను రామునినే కాదు, అతని తమ్ముడైన లక్ష్మణునితో కూడా నేడే యమపురికి పంపెదను. కనుక సోదరి, నీవు భయమును వీడుము, కన్నీరు తుడుచుకొనుము. ఓ రాక్షసి, అల్పాయుష్కుడైన ఆ రాముని నా గండ్రగొడ్డలిచే రణభూమి యందు నేడే హతమార్తును. అతని ఎర్రని వేడి రక్తమును నీవు తనివితీరా పానము చేయుదువుగాక. ఖరుని నోట వచ్చిన మాటలను విని ఆ దుష్ట రాక్షసి ఎంతయో పొంగిపోయెను. పిమ్మట ఆ మూర్ఖురాలు రాక్షస శ్రేష్ఠుడైన తన సోదరిని పొగడ్తలతో ముంచెత్తెను. ఈ విధముగా శూర్పణఖ యొక్క దూషణ భూషణములకు గురి అయిన ఖరాసురుడు తన సేనాధిపతి అయిన దూషణునితో ఇట్లు పలికెను. ఓ సేనాపతి, మన సైన్యంలోని పద్నాలుగు వేల మంది యోధులను అనుక్షణము నాకు అనుసరణలో మెలుగుచుందురు. ఆ రాక్షస వీరులు మిక్కిలి వడిగలవారు, బలశాలురు, రణరంగమున వెన్నుసూపని వారు. వారు నల్లని మేఘముల వలె ఒప్పుచుందురు. రూపమున శత్రు భయంకరులు, పగవారిని నిర్దాక్షిణ్యముగా తునుమాడెదరు. దుష్ట ఆవేశములకు లోనై ప్రాణహింస అనుచుటలో సిద్ధహస్తులు, బలశాలురులు అగ్రగణ్యులు, పెద్ద పులుల వలె దర్పము గలవారు, పెద్ద పెద్ద ప్రాణులను సైతము గుటుక్కుని మింగగల విశాలములైన నోళ్లు గలవారు, మిగులు పరాక్రమవంతులు. అట్టి మన రాక్షస యోధులను నానా విధములగు వాహనములపైనను వివిధములగు ఆయుధములతోడను యుద్ధమునకే సన్ సన్నద్ధులను గావింపుము. ఓ సౌమ్యుడా, వెంటనే నా రథమును సిద్ధపరచుము. మరియు ధనస్సులను, పదునైన బాణములను, చిత్ర విచిత్రములైన ఖడ్గములను, బల్లెములను, ఇంకనూ వివిధములగు ఇతర ఆయుధములను అందజేయము.
యుద్ధ విద్యలో ఆరితేరిన నేను దుష్టుడైన ఆ రాముని తుదిముట్టించుటకై మిగుల బలవంతులు పులస్త్య వంశమునకు చెందినవారు అయిన యోధులకు ముందు భాగమున నిలిచి యుద్ధమునకు వెళ్ళదలుచుతున్నాను. ఖరాసురుడు ఈ విధంగా పలికిన పిమ్మట దూషణుడు, అయ్యా, సూర్యుని వలె ప్రకాశించున్న రథమునకు రంగురంగుల గుర్రములను పూంచి తిని, అది మీ కొరకు సిద్ధముగా ఉన్నది అని తెలిపెను. ఆ రథము మేరు శిఖరముల వలె ఉన్నతమైన ఆకారము కలిగి ఉండెను. మేలిమి బంగారముతో అలంకరింపబడి ఉండెను. దాని చక్రములు బంగారముతో నిర్మింపబడినవి. అది మిగిలిన విశాలమైనది. దాని నొగలునందు వైడూర్యములు పొదగబడినవి. ఆ రథమున చేపలు, పువ్వులు, చెట్లు, కొండలు, సూర్యచంద్రులు, పక్షుల గుంపులు, చుక్కలు మొదలగునవి బంగారముతో చెక్కబడి మంగళకరములై కనువిందు గావించుచుండెను. అందు ఖడ్గములు మున్నగు ఆయుధములు భద్రపరచబడినవి. చక్కగా రవళించు గంటలు మువ్వలు ఆ రథమునకు అమర్చబడినవి. దానికి జాతి గుర్రములు పోంచబడినవి. దానిపై ధ్వజపతాకములు శోభిల్లుచుండెను. అట్టి రథమును ఆ ఖరాసురుడు యుద్ధావేశముతో అధిరోహించెను. అంతటా మిగుల పరాక్రమశాలురైన రాక్షస యోధులు ఖరుడు రథమును ఆసీనుడగుటను గమనించిరి. పిమ్మట వారు ఆ రథమునకును మహాబలశాలి అయిన దూషణునకును చుట్టూను చేరి నిలిచిరి. ఖరుని యుద్ధ సన్నద్ధతను గమనించిన రాక్షస యోధులందరూ గొప్ప ధనుర్బాణములను, దృఢమైన కవచములను, నిశితములైన ఆయుధములను, ధ్వజములను ధరించి అక్కడ చేరగా రథమునందు ఆసీనుడై ఉన్న ఆ రాక్షసుడు యుద్ధమునకు బయలుదేరుడు అని వారిని ఆజ్ఞాపించెను. ఆ రాక్షస సైనికులు ధరించిన కవచములు, ఆయుధములు, ధ్వజపతాకములు శత్రుభయంకరములై ఉండెను. ఖరుని ఆజ్ఞ అయిన వెంటనే ఆ సైన్యము రణోత్సాహముతో మహానాదము నొనర్చుచు జనస్థానము నుండి మిగుల వేగముగా బయలుదేరెను. శత్రు భయంకరులైన పదునాలుగు వేల మంది రాక్షస యోధులు ఇనుప గురియలను, అడ్డ కత్తులను, శూలములను, వాడియన గండ్రగొడ్డళ్లను, ఖడ్గములను, చక్రములను చేతబట్టిరి. ఇంకనూ వారు మెరియుచున్న చిన్న చిన్న ఈటెలను, బల్లెములను, భయము గొల్పినట్టి ముళ్ళ గదలను, గొప్ప గొప్ప ధనస్సులను, వివిధములగు గదలను, నానా విధములగు ఖడ్గములను, ఇనుప పొన్నుల గల రోకళ్లను, వజ్రాయుధములను, ఎనిమిది అంచుల గల ఆయుధములను ధరించి ఉండిరి. వారందరూ ఖరుని ఆదేశములను పాటించుచో జనస్థానము నుండి ముందునకు సాగిపోవచుండిరి. శత్రువులు భయమును గొల్పినట్టి పరాక్రమశాలురైన ఆ రాక్షస వీరులు రణోత్సాహముతో అగ్రభాగమున పరుగులు తీయుచుండగా చూసి ఖరుని రథము కూడా వారికి వెనక తిన్నగా సాగిపోవచుండెను. అంతట సారథి బంగారు ఆభరణములచే అలంకరింపబడిన ఆ రంగురంగుల రథాశ్వములను యుద్ధయాత్రకై ఖరుని ఆదేశానుసారము అదిలించుచుండెను. శత్రు సంహారకుడైన ఖరుని యొక్క రథము ఎట్లు వేగముగా ముందునకు సాగిపోవచుండగా దాని చక్రధ్వనులు దశ దిశలయందు మారుమ్రోగుచుండెను. శత్రువును వధించుటకే తహతహపడుచున్న ఖరునిలోని క్రోధము ఇనుమడింపచుండెను. అతడు మృత్యుదేవత వలె భయంకరుడై ఉండెను. పెనుగాలులతో రాళ్ల వర్షమును కురియుచు గర్జించుచున్న మేఘం వలె ఖరుడు తీవ్రమైన కంఠస్వరముతో రథసారథిని ప్రేరేపించుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు ఇరవై రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.